అస్సలాము అలైకుం అండి. ఈరోజు కర్నూలు జిల్లాలో టెన్త్ క్లాస్లో ప్రతిభను కనుపరించి మంచి మెరిట్ మార్కులు తెచ్చుకున్న స్టూడెంట్స్కి, ముఖ్యంగా ముస్లిమ్స్కి మరియు నూర్ బాషా ముస్లిమ్స్కి అందరికీ కూడా వాళ్ళ ప్రతిభను గుర్తించి వాళ్ళంతా స- సన్మానం చేసి వాళ్ళని ఇంకా మోటివేట్ చేసే విధంగా వాళ్ళలో ఉత్సాహాన్ని పెంచి ఇంకా ముందు ముందుకి వాళ్ళు విజయపదంగా వెళ్ళడానికి అవకాశం ఉండే విధంగా వాళ్ళకందరికీ ఈరోజు ప్రతిభా పురస్కారాల యొక్క సభను ఈరోజు నిర్వర్తించడం జరుగుతుంది. ఈ సభలో వచ్చిన పిల్లల స్టూడెంట్స్ అందరికీ కూడా పారితోషికాలు ఇవ్వటం జరుగుతుంది. నగదు పారితోషికం ఉంటుంది, మొమెంటో ఉంటుంది, అట్లాగే వాళ్ళకి సర్టిఫికేట్ కూడా ఇస్తాము. ఇచ్చిన తర్వాత మంచి మంచి ఎడ్యుకేటెడ్ ఇంటలెక్చువల్స్ ద్వారా వాళ్ళని మోటివేట్ అయ్యే విధంగా స్పీచ్ కూడా ఉంటుంది. ఇది ఒక నంద్యాలకి పక్క పరిమితం కాకుండా నంద్యాల జిల్లా వాసులందరికీ కూడా చేయడం జరుగుతుంది. ఇది అందరూ సద్వినియోగం చేసుకొని వాళ్ళు ఇంకా ముందు ఎదగాలని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని మేము నిర్వర్తిస్తున్నాం.